తర్వాత ఇగో ఇట్లా పసుపు వేసుకొని పెట్టుకోవాలి. నల్లగా కావప్పుడు మనం చక్కగా ఇట్లా పసుపు వేసి కింద నుంచి మీ దాకా ఇగో ఇట్లా కలిపి పెట్టుకోవాలి. అప్పుడు ముక్కలు నల్లగా కావు, ముక్క కూడా మెత్తబడదు పచ్చడి పెడితే. ఉత్తగా పెట్టొద్దు. చూడండి ఇగో ఇట్లా పసుపు కలిపి పెట్టాలి. ఇగో పసుపు మళ్ళీ పచ్చడి కలిపేటప్పుడు పసుపు వేయొద్దు, ఇక ఇదే పసుపు. నీళ్ళు ఎలా పెట్టుకోవాలి ప్రాసెస్ని ఇప్పుడు చూపిస్తాను మీకు. కిలో ముక్కలు ఉన్నాయనుకోండి, వాటికి అర కిలో ఆవపిండి, అంటే నేను మూడు కిలోలు పెడుతున్నా, దానికి మూడు అర కిలోలు అంటే కిలోన్నర ఆవపిండి. కిలో కిలోన్నర అంటే మూడు కిలోల ముక్కలకి కిలోన్నర ఆవపిండి. తర్వాత ఈ చెంబెడు నీళ్లు తీసుకోవాలి. లీటర్ చెంబు ఉంటుంది కదా, లీటర్ చెంబుతో నీళ్లు తీసుకొని దీంట్లో పోయాలి. పోసి దీన్ని మొత్తం ఇలా కలపాలి. ఉండలు లేకుండా నీట్గా కలపాలి. దీన్ని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఇట్లా నీట్గా కలుపుకోవాలి మొత్తం. మన పెరుగు ఎంత చిక్కగా ఉంటుంది అట్లా కలుపుకోవాలి. చూడండి ఇట్లా అంటే ఇట్లా కావాలి మొత్తం. చూసింది కదా, గడ్డలున్నా ఒక రెండు మూడు ఉంటే కరిగిపోతాయి. ఇది telangana neella Aavakaya famous. ఇది ఈ డబ్బాలు ఇట్లా కలుపుకొని మనం పెట్టే ముందు త్రీ అండ్ హాఫ్ అవర్స్ అంటే మూడున్నర గంటలు దీన్ని పక్కకు పెట్టాలి. ఇది నానాలి మొత్తం. నానిన తర్వాత ముక్కలలో పోసి కలుపుకోవాలి. ఆ ప్రాసెస్ మీకు నేను చూపిస్తా. ఇది మొత్తం అయిపోయింది. దీన్ని మూత పెట్టి మూడున్నర గంటలు పక్కకు పెడదాం. మూడు గంటలైనా పర్వాలేదు, కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇంకా మంచిగా అవుతుంది. ఇగో చూడండి, ఇలా కావాలి చక్కగా. దీని మీద నేను మూత పెట్టేస్తున్నా దీన్ని. ఇది ఒక పక్కన పెడదాం. మూడున్నర గంటలు పెట్టి మనం వేరే పనులు చేసుకోవచ్చు ఇంకా. ఓకే చూడండి, త్రీ అవర్స్ అయిపోయింది నేను కలిపి. చూడండి ఎట్లా పొంగిందో ఇది, చక్కగా మొత్తం కలిసిపోయి పొంగింది. ఇది చూడండి, ఒక గడ్డలు లేకుండా మంచిగా ఇట్లా పొంగాలి మొత్తం. ఇప్పుడు ఈ ప్రాసెస్ కలిపే ప్రాసెస్ చూపిస్తాను నేను కదా. ఇది వచ్చేసి పావు కిలో అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్, కిలోకి వంద గ్రాముల కారం అని చెప్పిన కదా. చూడండి, మూడు వందల గ్రాముల కారం. ఇప్పుడు కాగబెట్టి చల్లార్చిన ఆయిల్ ఉంది కదా, ఇది పోసుకుందాం. తర్వాత ఈ ఆయిల్ హాఫ్ కేజీ అట్లా పోసుకోవాలి. దీంట్లో ఎక్కువ ఆయిల్ పోసుకోవద్దు దీంట్లో, ఎందుకంటే మొత్తం ఆయిల్ లాగా అయిపోతుంది. ముక్కలన్నీ ఈ రెండు చాలా గట్టిగా అయిపోతుంది. ఇది ముక్కలు పోస్తుంటే అప్పుడు ఆయిల్ లాగా ఉండే కదా, ముక్కలు పోస్తుంటే గట్టిగా అయిపోతుంది. కరెక్ట్గా మూడు కిలోలు ఇది పచ్చడి. ఇట్లా కలిపితే ఈ విధంగా ఉండాలి. సంవత్సరంన్నరైనా ఖరాబ్ కాదు ఈ పచ్చడి. ముక్క కూడా మెత్తబడదు అస్సలకి. telangana neella Aavakaya ఇది స్పెషల్. చూసారా, మొత్తం కలిసిపోయింది చక్కగా. ఇగో ఏ మాత్రం ఆయిల్ కూడా లేకుండా మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూస్తా, ఇది చాలా బాగుంది. కంప్లీట్ ఇదే నీలావా. చూద్దాము పచ్చడి ఎలా ఉందో. నీలావా telangana పచ్చడి. నీలావా సూపర్ సూపర్. చూడండి, ఆహా చూసారా, మొత్తం ఆవపిండి మొత్తం పట్టి అన్నీ సెట్ అయిపోయాయి, చక్కగా ఉంది. సంవత్సరంన్నరైనా ఇది ఖరాబ్ కాదు. టేస్ట్ చూద్దాం ఒకసారి. బ్యూటిఫుల్, బాగుంది, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకటి నేను ఆ మిశ్రమం కలిపినా కదా, అది పోసి చూపించే ముందు మా కరెంటు పోయింది, అందుకే నేను మీకు చూపించలేదు, ఏమనుకోకండి. ఆ మిశ్రమం కలిపినాం కదా, కారం ఉప్పు అన్నీ వేశాక ఆ మిశ్రమం మొత్తం కలిపి దీంట్లో పోసేసుకోవాలి. మొత్తం పచ్చడి అంతా కలుపుకోవాలి. ఓకే, బాగుంది పచ్చడి, మీరు ట్రై చేయండి. Telangana water Aavakaya.